సువార్త పదిహేనో అధ్యాయం ఒకటి నుండి ముప్పై రెండు వరకు ఈ విధంగా వ్రాయబడి ఉంది ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాకులను ఆయన బోధ వింటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిశ్రయులను శాస్త్రులను అది చూచి పాకులను చేర్చుకుని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సనుగుకొనిది అందుక ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను నీలో ఏ మనిషినికైనా నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరకు వరకు దానిని వెదక వెళ్లడా అది దొరకినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి మీరు నాతో కూడా సంతోషించుడి తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా అటువలే మారుమనస్సు అక్కడలేని తొంభది తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారుమనస్సు కొందో ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును ఏ స్త్రీకైనను పది వెండి నాణ్యములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరకు వరకు జాగ్రత్తగా వెదకదా అది దొరకినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి నాతో కూడా సంతోషించుడి నేను పోగొట్టుకుని నాణ్యము దొరికినదని వారితో చెప్పును గదా అటువలే మారు మనస్సు కొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని నీతో చెప్పుచున్నాను నేను మరియు ఆయన ఇట్లా నేను ఒక మనిషినికి ఇద్దరు కుమారులుండిరి వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చి బాగనుందని తన తండ్రి నడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చక తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడుచేసెను అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరవు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చింత జేరెను అతడు పందులను నేపుటకు తన పొలములలోనికి వాణిని పంపెను వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకున అసపడెను గాని ఎవరిని వానికేమీ వేయలేదు అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివానులకు అన్నం సమృద్ధిగా ఉన్నది నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోగుచున్నాను నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్లి తండ్రి నేను పరలోకమునకు విరోధం గాను నీ ఎదుటను పాపం చేసి తిని ఇక మీదట నీ కుమారుడనని అని పెంచుకొనుటకు యోగ్యుడను కాను నన్ను నీ ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి వద్దకు వచ్చెను వాడింక దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని పడి ముద్దు పెట్టుకొనెను అప్పుడు ఆ కుమారుడు అతనితో తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని నీ కుమారుడనని అనిపించుకుంటకు యోగ్యుడను కాననెను అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి క్రొవిన దూడను తెచ్చి వదించుడి మనం తిని సంతోషపడుదము ఈయన కుమారుడు చనిపోయి మరల బ్రతికెను తప్పిపోయి దొరకెనని చెప్పెను అంతట వారు సంతోషపడసాగిరి అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలంలో ఉండెను వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుట విని దాసులలో ఒకని పిలిచీవి ఏమిటని అడుగగా ఆ దాసుడు అతనితోని తమ్ముడు వచ్చిన్నాడు అతడు తన యొద్దకు సురక్షితంగా వచ్చినందున నీ తండ్రి దూడను వధించినెను అయితే అతడు కోపపడి లోపలికి వెళ్లనొల్లకపోయెను గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను అందుకతడు తన తండ్రితో ఇదిగో ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే నీ ఆజ్ఞను నేనెన్నడును మీరలేదే అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడను ఒక మేకపిల్లనైనా వీయలేదు అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన దూడను వధించితివని చెప్పెను అందుక తడు కుమారుడా నీ వెల్లప్పుడును నాతో కూడా ఉన్నావు నావన్నీ నీవి మనము సంతోషపడి ఆనందించుట ఎప్తమే ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను తప్పిపోయి దొరకెనని అతనితో చెప్పెను